హాయ్ హలో అందరికీ నమస్తే. నేనైతే బాగున్నాను, మీ అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my channel. ఈరోజు మీకు నేను ఒక ముఖ్యమైన ఆకుకూరనైతే చూపించబోతున్నానండి. అది ఏంటిదా అనుకుంటున్నారా? చూసేయండి. అది చూడండి, చామగడ్డ ఆకు. చామగడ్డ మొక్కలైతే మా ఇంటి దగ్గర చాలా ఉన్నాయి. వీటిని అన్నిటినైతే తెచ్చేసాను నేనైతే. వాటిని ఆకులు అయితే కోసేసి చామగడ్డ పప్పు అయితే చేయాలనుకుంటున్నాను నేనైతే. చూడండి, బాగుంది కదా. ఈ ఆకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది, చాలా పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి. వీటి మీద అయితే వాటర్ చుక్క అయితే నిలబడదండి. తామరాకు మీద నీటి బొట్టు నిలబడదంటారు కదా, అదే టైప్లో ఈ చామగడ్డ ఆకు మీద కూడా నీటి చుక్క అయితే అస్సలు నిలబడదండి. నీళ్ళు మనం ఎన్ని పోసినా కారిపోతూనే ఉంటాయి, కనీసం పదును కూడా ఉండదు. ఇలా ఉబ్బెత్తుగా ఉండేసి జారిపోతూనే ఉంటాయి. ఈ ఆకులు అయితే మొత్తాన్ని తేటగా అయితే కోసేసి వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసి అయితే పప్పు అయితే చేయాలి, చామగడ్డ పప్పు. ఈ చామగడ్డ ఆకు అయితే చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. బీపీ షుగర్ రాకుండా అయితే చేస్తుందంట. ఈ ఆకుకూరని మనం కనీసం మనకు దొరికినప్పుడు ఒక weekly once, month monthly twos అట్లా తీసుకుంటే అయితే చాలా మంచిది. ఆకుకూర అయితే కోయడం అయితే జరిగింది. తేటగా కడిగేసి ఆ కనిపించే కాడలు కూడా తీసేసి చిన్న చిన్నగా చాకుతో తరిమేసి అయితే మనం ఆ పప్పులో వేసి వండుకోవచ్చు, మామూలుగా కూడా వండుకోవచ్చు.